Hi friends, welcome back to our channel. దేశవ్యాప్తంగా ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ఘట్టం పూర్తయింది. జనవరి ఇరవై రెండవ తేదీన సోమవారం రోజున అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహాన్ని అంటే రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. ఈ విగ్రహాన్ని చూసిన వారికి ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడు చిరునవ్వుతో కొలువై ఉంటారు. ఈ విగ్రహం ప్రస్తుతం ఇంటర్నెట్లో తెగ వైరల్ అయింది. ఎందుకంటే ఈ విగ్రహంపై శ్రీ మహావిష్ణువు దశావతారాలతో సహా సూర్యుడు, వినాయకుడు, ఓంకారం, చక్రం, శంఖం, గధ ఇంకా అనేక రూపాలు ఉన్నాయి. వీటన్నింటినీ మైసూర్కు చెందిన అరుణ్ జోగిరాజ్ ఎంతో అందంగా రూపొందించారు. ఈ సందర్భంగా రామ్లల్లా విగ్రహంలోని ప్రత్యేకతలేంటనే విషయాలను ఇప్పుడు చూద్దాం. రామ మందిరంలో ప్రతిష్ఠించబడిన రామ్లల్లా విగ్రహం ఎత్తు సుమారు నాలుగు పాయింట్ రెండు నాలుగు అడుగులు, మూడు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ విగ్రహ బరువు దాదాపు రెండు వందల కిలోలు ఉంటుంది. శ్రీరాముడు కమల పువ్వుపై నిలబడి చిరునవ్వుతో దర్శనమిస్తున్నాడు. ఈ విగ్రహంలో రామ్లల్లా కళ్ళు కొంచెం పెద్దవిగా కనిపిస్తున్నాయి. ఈ విగ్రహంలో మరో విశేషం ఏంటంటే విగ్రహం మొత్తం ఒకే ఒక నల్ల రంగు రాయితో చెక్కబడింది. ఈ రాముని విగ్రహం చుట్టూ ఉన్న రాతిపై బొమ్మలను మనం గమనించవచ్చు. రామ్లల్లా విగ్రహం చుట్టూ ప్రత్యేక డిజైన్లను తయారు చేశారు. రాముడి విగ్రహం చుట్టూ స్వస్తిక్, ఓంకారం, చక్రం, జాపత్రి, పై భాగంలో సూర్య భగవానుడి చిత్రాలతో రూపొందించబడింది. వీటన్నింటి కలయికతో రామ్లల్లా విగ్రహం మరింత ఆకర్షణీయంగా కనిపిస్తోంది. అంతేకాదు, విగ్రహం కుడి చేతిని అభయహస్తంగా బాణం పట్టుకుని ఎడమ చేతిలో విల్లు పట్టుకున్న రూపంలో రామయ్య దర్శనమిస్తున్నారు. ఈ రామ్లల్లా విగ్రహంలో పైన పేర్కొన్న రూపాలే కాకుండా శ్రీ విష్ణుమూర్తికి సంబంధించిన పది అవతారాలు ఉన్నాయి. అందులో కుడివైపున మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన అవతారాలు ఉన్నాయి. ఎడమ వైపున విగ్రహంలో పరశురాముడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు, కల్కి భగవంతుని రూపాలను చూడొచ్చు. ఇదే విగ్రహంలో కుడివైపున కింది భాగంలో ఆంజనేయ స్వామి విగ్రహం రూపొందించబడింది. ఇది విగ్రహానికి మరింత అందాన్ని తీసుకొచ్చింది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన అరుణ్ జోగిరాజ్ శ్రీరాముని విగ్రహాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. అంతకుముందు కేదార్నాథ్లో ప్రతిష్ఠించిన అలీ శంకరాచార్య, ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద ప్రతిష్ఠించిన సుభాష్ చంద్రబోస్ వంటి ప్రసిద్ధ విగ్రహాలను తయారు చేశారు. అయితే ఈ విగ్రహాన్ని మొత్తం నలుపు రంగులోనే తయారు చేయడం వెనుక వందల సంవత్సరాల ఆయురార్థం కలిగి ఉందని నిపుణులు, పండితులు చెబుతున్నారు. ఈ విగ్రహంపై నీరు, చందనంతో అభిషేకం చేసినా ఎలాంటి దుష్పరిణామాలు సంభవించవు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.